విద్యార్థులు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని విద్యలో ఉన్నతంగా రాణించి ఆ లక్ష్యాన్ని ఛేదించేదిగా అడుగులు వేయాలని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. పాఠశాలకు విచ్చేసిన ఆమెకు విద్యార్థులు పూలబాట వేసి స్వాగతం పలికారు. ముందుగా పాఠశాల ఆవరణంలోని సరస్వతీదేవి విగ్రహానికి పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ను ఆర్డీఓ చంద్రమౌళితో కలిసి అందజేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ, నేటి ఆధునిక యుగంలో విద్య ఎంతో అవసరమని, దీనిని గుర్తించి విద్యార్థులు విద్యలో ఉన్నతంగా రాణించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యాభివృద్ధికి పెద్దపీట వేస్తోందన్నారు. అనంతరం ఆర్డీఓ చంద్రముని మాట్లాడుతూ, గురువుని గౌరవించిన వారు సమాజంలో ఉన్నతమైన జీవితం అనుభవిస్తారని, ముందుగా ప్రతి ఒక్క విద్యార్థిని ఆత్మస్థైర్యాన్ని అలవర్చుకోవడంతో పాటు సమాజంలో చట్టాలపై కూడా అవగాహన కలిగి ఉండాలని అన్నారు. చదువుతో పాటు తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు గౌరవించడం నేర్చుకోవాలని ఆయన విద్యార్థులకు సూచించారు. ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ, ప్రతి మనిషి ఈ సందర్భంగా సరస్వతి విగ్రహానికి ప్రక్కనే సావిత్రిబాయి పూలే విగ్రహం స్థాపన కోసం దాతలుగా టీడీపీ సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి 25,000 రూపాయలు ప్రకటించగా, మరో 25,000 రూపాయలను జిల్లా బీసీసీఎల్ నాయకులు చిట్టేటి పెరుమాల్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, మాధవ నాయుడు, కొక్కు శంకరయ్య, కుదిరి పెంచలయ్య, అలీభాయ్, రాము, దంతాల రవి, నాపముని రాజా తదితరులు పాల్గొన్నారు.
ఆ పిల్లలు నిర్దేశం చేస్తూ వారు అత్యంత ప్రేమ భక్తులతోటి దీని సత్రం ఎన్నిలో కృష్ణ వాళ్ళందరూ కూడా మేము thanks తెలియజేస్తాం.
గౌరవించుకోవాలి. ముందుగా ఎవరిని గౌరవించుకోవాలి? ఎవరమ్మా? తల్లిదండ్రులు గౌరవించుకోవాలి. కాదు, నేనేమంటానంటే first of all you respect yourself. నేను బాగా చదువుకుంటాను, నా తల్లిదండ్రులకి నా గురించి పేరు తెస్తానని you should respect yourself. Every person should respect themselves. వాళ్ళెవరు? నేను ఇక్కడ ఉన్నాను, నేను కష్టపడి చదివించాను కాబట్టి ఇక్కడ ఉన్నాను. నాకు జన్మనిచ్చారు కాబట్టి తల్లిదండ్రులకు రుణపడి ఉన్నాను. విద్యని అందించారు కాబట్టి నా టీచర్ని నేను I Bow even now నా టీచర్ కనబడితే వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతాను. అది మన సంస్కృతిలో భాగం. So we respect our teacher.
మీకు అందరూ చెప్పారు, కష్టపడి చదువుకొని మంచి ఎత్తుకు ఎదగాలని మన ప్రభుత్వం మీకు అన్ని అందిస్తుంది. స్కూల్ కిట్స్ కానీ, సఫిషియంట్ స్టాఫ్ కానీ, మీకు కావాల్సిన బుక్స్, బ్యాగ్స్ అన్ని అందిస్తున్నారు. సో పిల్లలందరూ మంచిగా చదువుకొని ఎత్తుకు ఎదగాలని ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేస్తున్నారు. అలాగే పిల్లలందరూ పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాడిగా మరణించడం తప్పు అని బిల్ గేట్స్ గారు అన్నారు. దాన్ని అధిగమించడానికి మన దగ్గర ఉన్న ఆయుధం చదువు మాత్రమే. కాబట్టి పిల్లలందరూ కష్టపడి చదువుకొని ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చదువుకోవాలని, బిడ్డలు ఎత్తుకు ఎదగాలని పెద్దపీట వేశారు. అందుకే ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి 15,000 చొప్పున ఇచ్చి పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అది మేనిఫెస్టోలో రిలీజ్ చేశారు. తప్పకుండా అది త్వరలోనే అమల్లోకి వస్తది. అలాగే కళలకు రెక్కలు అని ఒకటి రిలీజ్ చేశారు. దానివల్ల చదువుకున్న ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే అవకాశం దొరుకుతుంది. సో పిల్లలందరికీ ఆల్ the best. మంచిగా చదువుకొని మీ కలలు సాకారం చేసుకోవడానికి ఎత్తుకు ఎదగడానికి.